గుడ్ బై బంగారు కొండ. బొట్టు పెట్టినా
వద్దు బొట్ట.
తక్కువగా వచ్చింది. చూసినప్పుడు కనెక్షన్స్లో Premium Economy వస్తుంది, ప్లస్ మాకు టూ లగేజెస్ ఇస్తున్నాడు. మామూలుగా అయితే ఒకటి నుంచి మైనస్ వన్ కంటే. హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము ఇంకా ఫైనల్గా స్వీడన్కి రిటర్న్ అయిపోతున్నాం బ్యాక్. ఇప్పుడు ఎక్కడికి బయటకు వెళ్ళినా ఇలా పొద్దున్నే పూజ చేసేసి, ఏ టైం అయినా సరే పూజ చేసేసి ఇలా వెళ్ళడం అలవాటు మాకు. శ్రీమంతం అయిన ఒక త్రీ డేస్ తర్వాత స్టార్ట్ అయిపోయాం మేము. మార్చ్ థర్టీ శ్రీమంతం అయింది. ఏప్రిల్ మళ్ళీ ఫోర్త్కంతా మేము బయలుదేరేసామన్నమాట. అండ్ ఎయిర్పోర్ట్లో ఇంక అందరికీ బాయ్ చెప్తా ఉన్నాడు అద్దు. ఉన్నది వన్ మంతే కదా, సో అందుకు పాపం అందరూ ఇంకా అప్పుడే వెళ్ళిపోతున్నారా అని అన్నారు. కానీ ఇంకా తప్పదండి, ఇంకా రావాల్సిందే కదా. ఎక్కువ రోజులు కూడా ఉండడానికి కష్టము, మళ్ళీ ఆఫీసులు అన్నీ ఉంటాయి కాబట్టి. సో ఇంకా స్టార్ట్ అయిపోయాము. బెంగళూరు ఎయిర్పోర్ట్ మేము జనరల్గా బెంగళూరే తీసుకుంటాం ఎప్పుడు, ఎందుకంటే మాకు అది దగ్గర అనంతపూర్కి త్రీ అవర్స్లో ఇంటికి వెళ్ళిపోవచ్చు కార్లో, అందుకని అదే తీసుకుంటాము. సో మా అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు వచ్చారనమాట సెండ్ ఆఫ్కి. ఆల్మోస్ట్ సిక్స్ లగేజెస్ ఉన్నాయి, సిక్స్ బ్యాగ్స్ ప్లస్ మళ్ళీ ఒక చిన్న ట్రాలీ, ఇంకొక టూ బ్యాగ్స్ ఉన్నాయి. నేను ఎక్కువ మోయలేదు, బట్ కొంచెం కొంచెం హెల్ప్ అయితే చేశాను. కానీ ఇంక నేను కొంచెం మామూలు కంఫర్ట్ డ్రెస్ వేసుకున్నాను అనమాట, కొంచెం లూజ్ లూజ్దే, ఎక్కువసేపు జర్నీ కదా, ఆల్మోస్ట్ టెన్ ప్లస్ ఇంకో త్రీ అవర్స్. సో బాగానే ఉంది జర్నీ కూడా. అండ్ ఇది డ్రెస్ వచ్చేసి నేను మింత్రాలో తీసుకున్నాను, కార్డ్ సెట్ మంచిగా ఉంది. అండ్ ఫీడింగ్ టైప్ అనమాట, కార్డ్ సెట్ విత్ ఫీడింగ్ అన్నట్లు. సో ఇదైతే రీయూజ్ కూడా ఉంటుంది నాకు తర్వాత కూడా అని చెప్పేసి ఇంకా అన్నీ అవే తీసుకున్నాను నేను ఈసారి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేము ఈసారి Premium Economy బుక్ చేసామన్నమాట ఫ్లైట్లో. First time experience premium economy ఎలా ఉంటుందో చూడాలి మరి. ఎకానమీతో పోలిస్తే ఇది కొంచెం బెటర్గా ఉంటుంది అని విన్నాను నేను, సో చూడాలి మరి. అండ్ ఎయిర్పోర్ట్ అయితే బెంగళూరు ఎయిర్పోర్ట్ కొత్త టెర్మినల్ కట్టారు కదా, మేము అది చూడలేదు ఇంతవరకు. అది కట్టిన తర్వాత మేము రాలే అసలు ఇండియాకి, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాము. అసలు ఏమన్నా ఉందా టెర్మినల్, మొత్తం వుడ్తోనే చేశారనమాట. పైన ఏమన్నా నార్మల్ ఉందేమో కానీ మ్యాక్సిమం మొత్తం వుడ్డే ఉంది. అండ్ లోపల అయితే చిన్న చిన్న ఇలా నీట్గా పెట్టారనమాట. ఇది డెజర్ట్ థీమ్ ఇట్లంతా అసలు ఎంత బాగుందో అసలు ఎయిర్పోర్ట్ అయితే చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది. ఇట్లా ఎక్స్ట్రాగా అంటే కొంచెం యానిమేషన్స్ టైప్ అన్నీ పెట్టారు. అండ్ మధ్యలో అయితే కొంచెం చిన్న సైజు అడవిలాగే అనిపించింది నాకు ఇక్కడ. చాలా అంటే చాలా బాగుంది ఎయిర్పోర్ట్. నాకైతే అసలు ఎక్కడికి వచ్చానురా అనుకున్నాను నేను.
చూడ్డానికి కూడా బాగుంది. అండ్ మీరు గమనిస్తే అక్కడ రౌండ్గా కొంచెం క్లోజ్డ్గా ఉంది చూసారా, అది రెస్టారెంట్స్ అంట. అవి కూడా అలా వుడ్తోనే డిజైన్ చేశారు. చాలా బాగుండే అంతా. అండ్ ఇక్కడ ఒక టెలిఫోన్ పెట్టారు. నాకు అది చూడంగానే ఒక సాంగ్ గుర్తొచ్చింది, టెలిఫోన్ వనిలా నవ్వేదానా అనేది ఒక సాంగ్ ఉంటుంది కదా, అది గుర్తొచ్చింది ఎందుకో. అండ్ భలే ఉన్నింది డిఫరెంట్గా, అంటే కొంచెం వింటేజ్ ఫీల్ వచ్చింది అనమాట. కాసేపు అలా ఫొటోస్ తీసుకొని ఇంకా అద్దు కూడా కాసేపు అలా ఊరికే వెళ్ళాడు లోపలికి, ఇంకా స్టార్ట్ చేశాడు. ఇంకా వాడికి ఎస్కలేటర్ ఇవంటే చాలా ఇష్టము, ఇంకా రన్నింగ్ అయితే ఆపట్లేదు. నరేష్ ఉన్నాడు కాబట్టి ఇంకా నేను కొంచెం ఫ్రీగా వచ్చానన్నమాట. ఇది Premium Economy, ఇందులో కూడా ఆల్మోస్ట్ సేమే ఉంటాయి, అంటే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అని విన్నాను. సో మీకు ఏమేమి ఎక్స్ట్రాగా ఇస్తారు ఎకానమీతో పోలిస్తే చూపిస్తాను నేను. సీట్స్ బేసిక్గా కొంచెం కంఫర్ట్ పెద్దగా ఉంటాయి. ఎకానమీలో అయితే త్రీ సీట్స్ ఉంటాయి కదా, ఇక్కడ టూ సీట్సే ఉంటాయి, త్రీని టూగా చేశారు. అండ్ మనకు రా వెళ్ళంగానే బెడ్షీట్స్ అవి ఆబ్వియస్లీ దాంట్లో కూడా ఇస్తారు ఎకానమీలో. ఇందులో కూడా ఎక్స్ట్రాగా ఏంటంటే ఇలా సాక్స్, ఇంకా ఐ మాస్క్ ఒకటి, టూత్ పేస్ట్, ఇవి బ్రష్, ఇట్లాంటివన్నీ కూడా ఇచ్చారనమాట. అండ్ తర్వాత సీట్స్ వచ్చేసి నీకు రిక్లైనర్లా కొంచెం పైకి అనుకోవచ్చు సీట్స్, చూపిస్తాను ఎలా అని. తర్వాత కొంచెం welcome drink ఇచ్చారు, Premium Economy కాబట్టి. సో అండ్ ఇక్కడ ఒక మెనూ కూడా ఉంది. నేను ఇది ఎకానమీలో గమనించలేదు, నాకు తెలిసైతే లేదు. సో ఈ మెనూలోది మనము చెప్తే అంటే ఆబ్వియస్లీ అక్కడ ఉన్నవే ఇస్తారు వాళ్ళు, బట్ అందులో మెనూలో కూడా ఉంది మొత్తము. అండ్ ఇవి సీట్స్, ఇది మధ్యలో పోర్షన్ అనమాట సీట్స్. నేను నా అద్దు అక్కడ కూర్చున్నాం, నరేష్ ఇటు సైడ్ కూర్చున్నాడు. సో మీరు చూస్తున్నారు కదా సీట్ బెండ్ అవుతుంది బాగా వెనకాలకి. అండ్ ఆల్సో ఇక్కడ కింద మీకు కాళ్ళకు కూడా రెక్లైనర్ లాగా నీట్గా ఇచ్చాడు. అండ్ ముందర సపోర్ట్ కూడా ఉంది కాళ్ళకి పెట్టుకోవడానికి. అండ్ ఫేస్ టవల్స్ ఏవో ఇచ్చారనమాట క్లీనింగ్కి. ఆ తర్వాత ఫుడ్ ఇచ్చారు. మేము మార్నింగే ఎక్కాము ఫ్లైట్, సో మాకు బ్రేక్ఫాస్ట్ ఇచ్చారు ఫస్ట్. అద్దు ఇంకా రైమ్స్ యాజ్ యూజువల్ స్టార్ట్ చేశాడనమాట. సేమ్ అదే ప్యాపట్రోల్ మళ్ళీ చూస్తున్నాడు. ఒక రెండు గంటలు ఉంది అది ఫ్లైట్ అంతా అదే కొడతాడు. ఇది ఇంగ్లీష్ బ్రేక్ఫాస్ట్ కావాలన్నాడు అద్దు, అందుకని ఇచ్చాను. హాట్ డాగ్స్ అవేవో ఉన్నాయని కొంచెమే తిన్నాడు. ఆ తర్వాత వాడికి ఏదో మ్యాంగోది ఏదో నచ్చింది, ఇంకా అదే తింటా కూర్చున్నాడు అనమాట ఫుల్గా. ఇంకా ఆబ్వియస్లీ అది నరేష్ పొట్టలోకే పోతుంది అనుకోండి, అది వేరే విషయం. నేను కొంచెం టేస్ట్ చేశాను, ఎక్కువ ఏమీ నాకు అంత నచ్చదు హాట్ డాగ్స్ అవన్నీ. అండ్ నేనైతే ఇది ఆలూది ఏదో ఇచ్చానమాట, ఆలు పరాటా ఏదో ఉండింది ఇంకొకటి మెనూలో. సో ఇంగ్లీష్ బ్రేక్ఫాస్ట్ కాకుండా నార్మల్, సో అది ఇచ్చాను. క్రొసైన్స్ ఇచ్చాను.
అండ్ బాగానే ఉంది, మొత్తం తినగలిగితే ఫుల్ అవుతుంది మంచిగానే. అండ్ చూసారా ఇట్లా వస్తుంది అనమాట seat. And for the first time అద్దు తనంతట తానే సీట్ మొత్తంలో పడుకున్నాడు. ఎప్పుడు నా మీద పడుకునేవాడు, ఎందుకంటే ఎకానమీలో కొంచెం అంత కంఫర్ట్ ఉండదు కదా పడుకోవడానికి వాడికి. సో ఎప్పుడు నా మీద పడుకునేవాడు. ఈసారి ఫస్ట్ టైం నీట్గా పడుకున్నాడు, భలే అనిపించింది నాకు Premium Economy అయితే. అండ్ ఇది లంచ్ అనమాట. నెక్స్ట్ ఒకటి వెజ్ ఒకటి నాన్ వెజ్ చెప్పాము. పన్నీర్ అండ్ రైస్ అండ్ ఇంకోటి చికెన్ అది. అండ్ ఇందులో చాక్లెట్ మూస్ ఇచ్చారు వాళ్ళు, అది బాగా నచ్చిందంట అద్దుకి. అది తింటా కూర్చున్నాడు అనమాట ఫుల్గా. వెజ్ నాన్ వెజ్ కూడా బాగానే ఉండే టేస్ట్ వైజ్ అయితే. మిగతా ఫ్రూట్స్ అవి కామన్ అన్నిట్లోనే ఇస్తారనమాట.
దిగడం అయితే దిగేసాము london లో. కాకపోతే flight two hours almost delay అయిపోయింది. ఇప్పుడు next flight one and half అవర్లో క్యాచ్ చేయాలి. ఇంకా ఇప్పుడు రన్నింగ్ రన్నింగ్ అవుతుంది. కానీ Premium Economy అయితే చాలా బాగుండే. నేనైతే కంఫర్టబుల్గా పడుకున్నా. అద్దు అయితే వాడంతకు వాడే ఫుల్ సీట్లో పడుకున్నాడు ఫస్ట్ టైము, నీట్గా బాగుండే. అదేంటంటే మాకు కొంచెం తక్కువగా వచ్చింది చూసినప్పుడు కనెక్షన్స్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎక్స్ట్రా పెడితే Premium Economy వస్తుంది. ప్లస్ మాకు టూ లగేజెస్ ఇస్తున్నాడు. మామూలుగా అయితే ఒకటే కదా, ఇంకో ప్లస్ వన్ లగేజ్ కూడా ఇంక్లూడెడ్ ఉంది. సో ఇంకా సరే అని చెప్పేసి తక్కువగా వచ్చింది, లగేజ్ కూడా ఎక్స్ట్రా బుక్ చేయాల్సిన పని లేదు అని చెప్పేసి మేము ఇంకా Premium Economy ఫస్ట్ టైం చేసాము. ఇప్పుడు ఆల్మోస్ట్ టైం అయితే త్రీ అయిపోయింది. ఇంక ఫోర్ ట్వంటీ ఫ్లైట్ ఉంది. ఇప్పుడు రన్నింగ్ చేయాలి, క్యాచ్ చేయాలి. ఇప్పుడు అదే పరిగెడతా ఉన్నాం అందరము. మోస్ట్లీ క్యాచ్ చేసేస్తాం ఫ్లైట్ని. వన్ అవర్ పైనే ఉంది ఇంకా. సో ఇప్పుడు ఏమంటే టెర్మినల్ ఫైవ్ నుంచి త్రీకి వెళ్ళాలి ఇప్పుడు ఫస్ట్ మేము. ఆ తర్వాత ఆ ఫ్లైట్ క్యాచ్ చేయాలి. మధ్యలో సెక్యూరిటీ చెక్ ఒక్కటి ఉంటుంది. ల్యాండ్ అయితే అయ్యాము, తొందరగా అయిపోయింది ఇమిగ్రేషన్. బట్ బ్యాగేజ్ కోసమే చాలా టైం పడుతుంది ఇక్కడ. వెదర్ మైనస్ వన్ డిగ్రీస్ ఉంది, స్నో ఉంది. అసలు ఫార్టీ నుంచి మైనస్ వన్ కంటే ఇంక మాకు ఒక రోజు పడుతుంది టెంపరేచర్ సెట్ చేయడానికే, మళ్ళీ మొత్తం సెట్ అవ్వడానికి. ఇంకా బ్యాగులు వస్తే తీసుకొని వెళ్ళిపోవడమే, ట్వంటీ మినిట్స్ అంతే. క్యాబ్ ఆల్రెడీ బుక్ చేసాము ఇంటికి, వాడు క్యాబ్ వాడు కూడా వచ్చేసి ఉంటాడు. ఇంక మేము బ్యాగులు తీసుకొని బయలుదేరడమే.
సో లగేజ్ కూడా వచ్చేసింది అనమాట. ఇది చిన్న ఎయిర్పోర్టే కాబట్టి గోతన్బర్గ్ కొంచెం ఫాస్ట్గానే వస్తుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేయగానే వచ్చేసింది ఫాస్ట్గానే లగేజ్ కూడా. అండ్ అన్ని లగేజెస్ వచ్చాయి అనమాట. అదే నాకు అదొక టెన్షన్, ఎప్పుడు లగేజ్ తీసుకుందాం అనుకున్నా. నాకు టూ టైమ్స్ ఆల్రెడీ మిస్ అయిందనమాట లగేజెస్ వయా london వచ్చినప్పుడు ఒకసారి. అందుకని చెప్పేసి ఎప్పుడూ టెన్షనే నాకు అది.
ఇంత పెద్ద వ్యాన్ వచ్చింది కార్ బుక్ చేసి, ఎందుకంటే ఏడు లగేజ్లు ఉన్నాయి కదా, ఏడు సూట్ కేసులు, సిక్స్ పెద్దవి, అందుకని చెప్పి ఇంత పెద్దది వచ్చిందనమాట బుక్ చేస్తే. చలి చంపేస్తుంది, మంచు ఫుల్గా ఉంది ఇక్కడ చూడండి, మంచు పడింది బాగా నిన్ననే, బాగా చల్లగా ఉంది.
చూస్తున్నారా, పొగ వస్తుంది నోట్లో నుంచి. అసలు ఫార్టీ ఎక్కడ, మైనస్ వన్ ఎక్కడ, అసలు బాగా చలి పెడుతుంది. మేము మామూలుగా ఏప్రిల్కి అయితే కొంచెం బెటర్ అవుతుంది టెంపరేచర్. ఏంటో ఈసారి ఇంకా మరి మంచు పడుతూ ఉంది. నిన్న పడిందంట, రేపైతే ఫుల్ మంచు ఉంది. మళ్ళీ చూడాలి ఇంకా ఇంకా ఎన్ని రోజులు పడుతుందో ఏమో, సమ్మర్ ఎప్పుడు వస్తుందో ఏమో.
సో లోపల ఇలా ఉంటుంది మనకి. ఈ పెద్ద వ్యాన్ ఉంది కదా, ముందర ఎదురెదురు కూర్చోవాలన్నమాట. త్రీ త్రీ సీట్స్ ఉంటాయి అండ్ ముందర డ్రైవర్ దగ్గర కూడా ఉంటుంది. సో మేము ఇంకా మధ్యలో కూర్చునేసామన్నమాట, అన్ని లగేజీలు పట్టాలి కదా.
ఫైనల్గా రీచ్డ్ హోమ్. చూసినారా, స్నో ఉంది, అసలు ఫుల్గా పడినట్టుంది. నిన్న కొంచెం కొంచెం ఉన్నట్టుంది ఇంకా లైట్గా. ఏంది అద్దో అద్దు ఫుల్ ఫామ్లోకి వచ్చాడు ఇల్లు చూడంగానే, ఇంకా ఇంకా మిస్ అయినట్టున్నాడు, ఫుల్గా అరుస్తూ ఉన్నాడు.
మేము వచ్చేసరికి ఫ్రెండ్ వాళ్ళు ఆల్రెడీ కర్రీస్ రైస్ అన్నీ పంపించేశారు. సో మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ నైన్ అయింది. అందుకని ఇంకా రెడీగా ఉండే ఫుడ్ కూడా మాకు. ఇంకా అద్దుకి తినిపించేసి ఇంకా నేను కూడా మేము తినేసి ఇంకా రెస్ట్ తీసేసుకున్నాం అనమాట. ఈ వీడియోకి అంతేనండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కొడితే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. Thank you.